ఇట్లాంటి వాడే వాడగానే
చట్టం చేసే దేవుడు, చట్టం చేసే దేవుడు వీళ్ళే కదా. వీడికి ఏం శిక్షలు ఉంటాయి? ప్రజలు తీసి పాత్ర పెట్టాలి, బొంద పెట్టాలి. పెట్టిండ్రు కదా, రాజకీయ సమాధి చేసిండ్రు. ఇంకా సమాధులకి వెళ్ళి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుండ్రు. సమాధులకి వెళ్ళి ఇంకా ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారో, ఏ ముఖం పెట్టుకొని పనులు చేస్తారో అర్థమైతలేదు. ఆయనకు తెలియదా? అంత పెద్ద ఉద్యమం చేసినోడు కాంట్రాక్ట్ లేబర్ని రెగ్యులరైజ్ చేయడం అనేది తప్పని తెలియదా?
తెలుసు.
సుప్రీంకోర్టు కూడా చేయొద్దని చెప్పింది కదా, మరి తెలియక హామీలు ఇచ్చిండ్రా? వీళ్ళు ఓటు బ్యాంకు రాజకీయం చేయడానికి కోసము, వాళ్ళ ఓట్లను గంపగుత్తగా మలుచుకోవడానికి కోసము చేసిన పని ఇది.
సరే, వాడు అట్లా చేసిండని మనం శిక్ష చేసినాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మీరు అన్నట్టు కొద్ది మందిని గురుకులాలలో చేసింది. మరి ఈ బుద్ధి తెచ్చుకోవాలన్నా వద్దా? ఏం చేయాలి, ఏం చెప్తారు మరి ఈ ప్రభుత్వము?
ఏం చెప్పాలి? రాజకీయ నాయకుడు వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు. పొద్దున్నాక వాడు వేరు, వీడు వేరు, రాత్రి వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు. ఏం చెప్తావు?
ఇప్పుడు మరి సరే అది ఓకే. ఇదేందన్న క్రమబద్ధీకరణ అక్రమం అని చెప్పేసి అలా జాబ్ల నుంచి తొలగించొద్దు అంటారు కదా. ఇప్పుడు మీరు నెక్స్ట్ స్టెప్ ఏంది
అసలు
అంటే వాళ్ళు జాబ్లో ఉంటారా?
ఆ కాంట్రాక్టు విధానమే తప్పంటున్నాం. మరి కాంట్రాక్టు విధానమే తప్పన్నప్పుడు అక్రమం సక్రమం ఎట్లయితుంది? ఏ విధంగా అవుతుంది అక్రమం సక్రమం? ఎవరు చెప్పాలి మరి? కోర్టులు చెప్పాలి. ఇప్పుడు లెజిస్లేటివ్ వ్యవస్థ తప్పు చేస్తే అధికారులనే చెప్పాలి, అధికారులు తప్పు చేస్తే ఎగ్జిక్యూటివ్ సారీ మన జ్యుడిషియరీ అనే చెప్పాలి. మరి ఎవడు చెప్పేటోడు లేడు.
సరే, మెయిన్గా ఇప్పుడు మీరు ఇది ఇప్పుడు నెక్స్ట్ ఏమైనా సుప్రీంకోర్టుకి అట్లా వెళ్దాం అనుకుంటారా ఏంది అసలు?
డెఫినెట్గా ఇక్కడ న్యాయం దొరకలే. గతంలోనే నా పేరు మీద ఉన్న కేసులు ఒక కేసును చూపెట్టి ఒక కేసును కొట్టేసినప్పుడే మనకు అర్థమైపోయింది హైకోర్టులో న్యాయం దొరకదని. హైకోర్టులో లిటరల్గా న్యాయం దొరకదని అర్థమైపోయింది. వాని కాంట్రాక్టే అన్కాన్స్టిట్యూషనల్ అని నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు వాని అపాయింట్మెంట్ ఎట్లా కంటిన్యూషన్ అవుతుంది?
<laughs>
వాని అపాయింట్మెంట్
అంటే రెగ్యులర్ నోటిఫికేషన్ వచ్చేదాకా ఉండొచ్చు కదా మరి, అట్లా ఆ క్రమంలో చెప్పారు.
మాకు అది ఇస్తే అభ్యంతరం ఏం లేదు. మేము ఎందుకంటే వాళ్ళ కాంట్రాక్టుని సవాల్ చేయలేము, మేము వాళ్ళ రెగ్యులరైజేషన్ సవాల్ చేసినాం కాబట్టి వాళ్ళ రెగ్యులరైజేషన్ వద్దంటున్నాం. రెగ్యులర్ నియామకాలు వస్తే అల్టిమేట్గా కాంట్రాక్ట్ వెళ్ళిపోతుంది. సో మేము దాన్ని కోరుకున్నాం. మేము వేసిన పిటిషన్లలో ఎక్కడ కానీ కాంట్రాక్టు రద్దు చేయమని కోరలేదు, వాళ్ళ రెగ్యులరైజేషన్ తప్పని కోరినాము. రెగ్యులరైజేషన్ తప్పైనప్పుడు వాళ్ళ అపాయింట్మెంట్ కూడా తప్పు అవుతుంది.
ఇది మీరే చెప్పారు కదా, మేము చెప్పలే, ఇది గౌరవ హైకోర్టు చెప్పింది. మరి ఇది చెప్తూ చివరికి వస్తూ ఏం చెప్తుందంటే ఉమాదేవి జడ్జిమెంట్ కూడా కోడి చేసిండ్రు. ఉమాదేవి స్టేట్ ఆఫ్ కర్ణాటక అనే కేసుని కోడి చేస్తూ అది కాన్స్టిట్యూషనల్ బెంచ్ ఇచ్చిన తీర్పు, అది ఊరికే ఇచ్చిన తీర్పు కాదు. దాని తర్వాత అదే కర్ణాటక ఉమాదేవి వర్సెస్ కర్ణాటక అనే కేసులో దాని మీద ఎంఎల్ కేసరి అనే తను కూడా పోయిండు. దాన్ని పునఃసమీక్షించము, ఆ ఇచ్చిన జడ్జిమెంట్ కరెక్టే అని తీర్పునిచ్చిండ్రు. అంత పెద్ద జడ్జిమెంట్ ఉంది. 2006 పారా నెంబర్ 59. ఈ 59లో ఏం చెప్తుండంటే Umadevi case state of Karnataka versus ML Kesari case చెప్తుండు. చెప్పి ఏం చెప్తాడంటే కోడ్ ఏం చేస్తుండంటే 10/4/2006 వరకు ఎవరైతే శాంక్షన్ పోస్ట్ అయి ఉండి రెగ్యులర్ ప్రొసీజర్లో వచ్చి రెగ్యులరైజ్ 10 ఏళ్ళు ఉండి రెగ్యులరైజ్ ఎవరైతే కారో వాళ్ళని 10 ఏళ్ళ సర్వీస్ ఉన్నోళ్ళని చేసుకోమన్నది. నేను జడ్జిమెంట్ ఇచ్చే నాటికి. మళ్ళీ ఏమన్నది కిందకు వచ్చి వన్ టైం మెజర్ కింద ఏమన్నది, ఈ ఒక్కసారికి అవకాశం ఇస్తున్నాం, further there is no regularization అన్నది. అన్న తర్వాత వీళ్ళు ఎప్పుడు అపాయింట్మెంట్ అయినరు, ఎప్పుడు రెగ్యులరైజ్ అయినరు? రెగ్యులరైజ్ అయింది వీళ్ళు 16లో జీవో ఇస్తే 23లో రెగ్యులరైజేషన్ చేస్తూ జీవోలు ఇచ్చిండ్రు. 16లో రెగ్యులరైజేషన్ కోసం జీవో ఇస్తే మదర్ జీవో ఇస్తే దాన్ని బేస్ చేసుకొని జీవో నెంబర్ 30, 38 కానీ 19 కానీ 20 కానీ 21 కానీ ఇట్లా రెగ్యులరైజ్ అయిన జీవోలన్నీ 23లో జరిగినాయి. కనీసం 2 ఏళ్ళు కూడా కాలే. అయినా 2017లో మా కేసు ఫైల్ అయి ఉంది, సబ్జుడిస్లో ఉంది మా కేసు, సబ్జుడిస్లో ఉంది. ఉండంగా రెగ్యులరైజ్ ఎట్లా చేస్తారు? ఆ రెగ్యులరైజ్ ఎట్లా చెల్తుంది? ఎవడు చెప్పాలి? ఇలా శాసన వ్యవస్థ తప్పు చేసిందని కార్యనిర్వాహక వ్యవస్థను అడిగితే కార్యనిర్వాహక వ్యవస్థ న్యాయం చేయకపోతే న్యాయ వ్యవస్థ దగ్గరకు పోతే న్యాయ వ్యవస్థ కూడా న్యాయం చేయకపోతే ఎట్లా? ఎట్లా?
అంటే ఇప్పుడు మీ తీర్పు పట్ల అసంతృప్తి ఉన్నారా?
అసంతృప్తి ఉన్నాం కాబట్టి ఆ తీర్పుని మనం ఏమనలేము. దీని మీద అప్పీల్కి వెళ్ళాలి, అప్పీల్కి వెళ్తాం బరాబరి. ఏదైనా పునఃసమీక్ష చేసేది ఉంటే దాని పట్ల కొంచెం చూస్తాము. కానీ కాన్స్టిట్యూషనల్ జడ్జిమెంట్లు ఇచ్చిన తర్వాత.